పట్టణానికి చెందిన పలువురు బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అన్నప్రసాద వితరణ చేశారు. పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త ఒగ్గు శివబాలాజీ పుట్టినరోజు సందర్భంగా ఆయన సతీమణి పద్మావతి, కుమారుడు బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అదేవిధంగా ఐతానగర్ వాస్తవ్యుడు రవివరపు హరీష్ పుట్టినరోజు సందర్భంగా తల్లిగారైన విశ్రాంత ప్రధానోపాధ్యాయుని రవివరపు తారా టీచర్, కుమారుడు హేమంత్లు ఆశ్రమవాసులకు భోజనం ఏర్పాటు చేశారు. పుల్లగం ప్రవీణ్, శివ ధనుష్ దంపతుల కవల పిల్లలు శ్రీవర్షిత, వర్షిత సాయిల పుట్టినరోజు సందర్భంగా ఆ దంపతులు ఆశ్రమానికి నిత్యావసర వస్తువులను అందజేశారు. ఆశ్రమ వ్యవస్థాపకుడు వజ్రాల రామలింగాచారి దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ ఆశ్రమం ధర్మకర్తల ధర్మదాతల సహాయ సహకారంతో గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా వృద్ధులకు సేవలు చేయడానికి వీలు కలుగుతుందని ముందుగా తెలియజేస్తున్నాను. ధర్మో రక్షిత రక్షిత, మానవ సేవయే మాధవ సేవగా మహాత్మా గాంధీజీ అనుసరించిన విధానంలో దాతల సహాయంతో ఇది ఈ ఆశ్రమం నడుస్తుందని పదే పదే చెప్పడంలో అర్థం ఏంటంటే దాతలు సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు మా ఆశ్రమ ధర్మదాత బిల్డింగ్ కట్టినప్పుడు గతంలో రెండు లక్షల రూపాయలు విరాళం అందజేశారు. శ్రీ ఒగ్గు శివబాలప్రసాద్ గారి బర్త్డే సందర్భంగా కూడా ఈరోజు నిత్యావసర వస్తువులు అందజేశారు. వారికి జన్మదిన శుభాకాంక్షలు గాంధీ ఆశ్రమం తరఫున తెలియజేస్తున్నాను. అదేవిధంగా రవివరపు హరీష్ గారి పుట్టినరోజు, వీరు అమెరికాలో ఉంటారు. వీరు ఈరోజు ఆశ్రమవాసులకు భోజనములు ఏర్పాటు చేశారు. వీరి బ్రదరు హేమంత్ గారు కొంచెం రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు, అట్లాగే వీరి అమ్మగారు రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ రవివరపు కనకధార గారు, పెద్ద ఆధ్యాత్మికవేత్త. ఇంకొకటి ఏంటంటే దానశీలి. ఐతానగర్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి రైతు బజారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా బర్త్డే సందర్భంగా మా అబ్బాయి యుఎస్లో ఉన్నారు, సాయి రామకృష్ణ. ఇక్కడ సరుకులు డొనేట్ చేయమంటే నిత్యావసర వస్తువులు ఈరోజు డొనేషన్ చేశాము.
గాంధీ మహాత్ముని సిద్ధాంతాలను అనుసరించి పూజ్య రామలింగాచారి గారు ఒక సత్కార సత్కాలక్షేపానికి, సత్కర్మలు చేయటానికి సమాజమే దేవాలయంగా భావించి పేదవారికి ఒక ఆశ్రమ ఏర్పాటు చేసి దాదాపు పది పదిహేను ఏళ్ల నుండి ఈ సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు.
రామలింగాచార్య రామలింగాచార్య.
అప్పటి నుంచి నాకు వారి పరిచయమేను.
నాకు I I'm proud of him. ఆయన గురించి తలుచుకున్నప్పుడల్లా నాకు చాలా ఆనందంగా, గర్వంగా ఉంటుంది.
చాలా
ఎందుకంటే నిస్వార్థ సేవే నిజమైన సేవ.
అవును.
ఏదో మనం ఆశించి చేతులు దులపటం కాదు, ఆత్మగతంగా ప్రేమపూర్వకంగా పేదవాళ్ళకి వీలైనంతగా సహాయపడటమే మానవ ధర్మం.